Jesse moral stories. Friends, సిద్ధంగా ఉండే వారు మాత్రమే విజయాన్ని అందుకుంటారు. కథలోనికి వెళ్దాం. ఒక చిన్న గ్రామంలో పది మంది మిత్రులు ఉండేవారు. వాళ్లకి ఒక పెద్ద సంబరం జరగబోతోంది, రాజకుమారుని పుట్టినరోజు పార్టీ. రాజకుమారుడు రాత్రి సమయంలో వస్తాడని తెలిసి గ్రామ పెద్దలు అందరికీ చెప్పారు, మీరు దీపాలు తీసుకుని సిద్ధంగా ఉండాలి. రాత్రి వచ్చినప్పుడు వెలుగులు మెరిపించాలి. అందరూ సరే అన్నారు. అయితే ఆ పది మందిలో ఐదుగురు తెలివిగలవారు. వాళ్లు దీపాలతో పాటు అదనపు నూనె కూడా తీసుకున్నారు. మిగిలిన ఐదుగురు మాత్రం మామూలుగా దీపాలనే పట్టుకొని వచ్చారు, ఇదే చాలు అని మిగతా విషయాలు పట్టించుకోలేదు. రాత్రి అయిపోయింది. చల్లని గాలి వీచింది. పిల్లలందరూ తమ దీపాలు వెలిగించి రాజకుమారుడి రాక కోసం ఎదురుచూశారు. కాస్త ఆలస్యమైంది. అందరూ కునికి నిద్రపోయారు. అర్ధరాత్రి అకస్మాత్తుగా పెద్ద గొంతుతో స్వరం వినిపించింది. రాజకుమారుడు వచ్చాడు, రెడీగా ఉండండి. అందరూ నిద్రలేచి తమ దీపాలను చూశారు. తెలివిగా సిద్ధమైన పిల్లల దీపాలు మిగిలి ఉన్న నూనెతో ఇంకా మినుగురుతున్నాయి. మరి మిగతా ఐదుగురి దీపాలు? అవి ఆరిపోతున్నాయి. నూనె లేదుగా. అవిన్ని పరుగుపరుగున తెలివిగల పిల్లలను అడిగారు, దయచేసి మీ నూనె కొంచెం మాకు ఇవ్వండి. తెలివైనవారు బాగా నాజూకుగా సమాధానం ఇచ్చారు. మాకు చాలదు. త్వరగా ఊరికి తిరిగి వెళ్ళి నూనె తెచ్చుకోండి. నూనె తెచ్చుకునేలోపే రాజకుమారుడు వచ్చి దీపాలు మెరుస్తున్న పిల్లల్ని చూసి చాలా సంతోషించాడు. వాళ్లను తనతో పాటు పార్టీకి తీసుకెళ్లిపోయాడు. తలుపులు మూసుకున్నాయి. తరువాత మిగిలిన పిల్లలు వచ్చి తలుపు తట్టారు. అయ్యా, మాకు తలుపు తీయండి. కాని రాజకుమారుడు చెప్పాడు, మీరు సిద్ధంగా లేరు కాబట్టి మీరు పార్టీలో పాల్గొనలేరు. నీతి: సిద్ధంగా ఉండే వారు మాత్రమే విజయాన్ని అందుకుంటారు. ప్రతినిత్యం మెలకువగా జాగ్రత్తగా హృదయమనే దీపం వెలుగుతూ ఉండాలి. అప్పుడు రాజు గుర్తించి ఆయనతోపాటు మనల్ని తీసుకుని వెళ్తాడు. జాగ్రత్తగా లేకపోతే విడువపడతాం. పరలోక రాజ్యం గురించి యేసయ్య ఈ మాటలు చెప్పాడు. పరలోక రాజ్యం ఎప్పుడు ఎలా వస్తుందో తెలియదు కాబట్టి ప్రతినిత్యం మెలకువగా జాగ్రత్తగా ఉండాలని చెప్పాడు. జాగ్రత్త వహిస్తే మనం ఆయనతోపాటు ఉంటాం. ఉదాహరణ, క్లాస్లో ఉన్న అందరి పిల్లలు పరీక్ష రాస్తారు, కాని వారిలో కొందరికి మాత్రమే మంచి మార్కులు వస్తాయి. ఆ కొందరిలో మనం ఉండాలి. మనం జాగ్రత్తగా మెలకువగా ఉండాలి. కథ నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.